హలో ఏపీ, నమస్కారం. నేను మీ షణ్ముఖ్. మరొక అంశంతో మీ ముందుకు వచ్చాం. ఇంతకు ఆ అంశం ఏంటంటే, మనం ఈరోజు తీసుకున్న టాపిక్ ఏంటంటే, అదాని జగన్మోహన్ రెడ్డి గారికి దాదాపు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం ఇచ్చారు అని చెప్పేసి ఎఫ్బిఐ అంటే అమెరికాలో ఉన్నటువంటి అమెరికా ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో ఇచ్చినటువంటి అఫిడవిట్లో జగన్మోహన్ రెడ్డి గారు అంటే సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని పేర్కొంది. మరి దీంట్లో వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి, ఎందుకు ఈ మాట మనం చెప్పాల్సి వస్తూ ఉంది అంటే, నిన్నటి రోజున సాక్షి లైవ్ డిబేట్కి ఒక తమ్మునేలు పెట్టడం జరిగింది. ఇంత పిచ్చోళ్ళేంట్రా ఎల్లో మీడియాని ఏకి పారేశారు అని చెప్పేసి ఒక తమ్మునేలు పెట్టడం జరిగింది. మరి ఎంతవరకు ఓకే, ఎల్లో మీడియా పక్కన పెడితే మరి వాస్తవాలు అవాస్తవాలు యూట్యూబ్లో తమ్మునేల్స్ వివిధ రకాలుగా పెట్టి చెప్పినప్పటికీ మనము కూడా సాక్షి ఛానల్లో ఎంతవరకు వాస్తవాలు చెప్పారు, మనం ఏమి వాస్తవాలు చెప్తున్నాము, వాళ్ళు ఎంత మేర అవాస్తవాలు చెప్తున్నారు, నేను చెప్పే దాంట్లో ఎంత వాస్తవం ఉంది విత్ ఆధారాలతో మీ ముందుకు వచ్చే ఈరోజు. మరి sakshi eshwar గారు ఎప్పటి మాదిరిగానే పది ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. అందులో భాగంగా మనము కూడా పది ప్రశ్నలకు పది సమాధానాలు చెప్పే విధంగా గతంలో వీడియోలు చేశాం. మరి ఇప్పుడు కూడా అందులో భాగంగా sakshi eshwar గారు వేసినటువంటి అంటే ఆ ఛానల్ లైవ్లో చూపించినటువంటి ఏదైతే ప్రశ్నలు ఉన్నాయో ఆ ప్రశ్నలు ఒక్కసారి మీ ముందు చదివి దానికి సమాధానం ఇచ్చి మరీ తిరిగి sakshi eshwar గారికి మనము కూడా పది ప్రశ్నలు ఈ సందర్భంగా వేస్తూ ఉంటాం అన్నమాట. మరి మొదటి ప్రశ్న ఏమన్నారు అంటే, జగన్ సర్కారు సెకీతో చేసుకున్న ఒప్పందంలో ఏటా మూడు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయల విద్యుత్ భారం తగ్గుతుంది అని చెప్పేసి ఒక క్వశ్చన్ వేయడం జరిగింది. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు సెకీతో ఒప్పందం చేసుకున్న తర్వాత మూడు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయల భారం తగ్గితే గత ఐదేళ్ల పరిపాలనా కాలంలో ఎందుకు విద్యుత్ ఛార్జీలు పెరిగాయి, తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు ఎందుకు పెంచారు? ఇది sakshi eshwar గారు సమాధానం చెప్పాలి. మరి రెండవ ప్రశ్న, ఇరవై ఐదు ఏళ్లలో లక్ష కోట్లు ఆదా చేసే ఈ చరిత్రాత్మక అగ్రిమెంట్కు కేంద్ర ప్రభుత్వం సైతం ప్రశంసించింది. ఎక్కడైనా ఆధారం ఉందా? కేంద్ర ప్రభుత్వం ప్రశంసించినట్లు ఏదైనా ఆధారం ఉంటే కారుమూరి వెంకటరెడ్డి గారు కానీ, sakshi eshwar గారు కానీ, కేఎస్ ప్రసాద్ గారు కానీ లైవ్ డిబేట్లో చూపించవలసిందిగా మా ఛానల్ తరపున కోరుకుంటున్నాము. మరి అదేవిధంగా మూడవ ప్రశ్న వచ్చేసి, ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జీల నుంచి మినహాయింపు పొందితే కారు చౌకగా జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ కొంటే ఎందుకు విద్యుత్ ఛార్జీలు ట్రూఅప్ ఛార్జీల పేరిట గత ఐదేళ్ల పరిపాలనా కాలంలో తొమ్మిది సార్లు పెంచాల్సి వచ్చింది? మరి దీనికి కూడా sakshi eshwar గారు, కారుమూరి వెంకటరెడ్డి గారు సమాధానం చెప్పాలి. నాలుగవ ప్రశ్నగా, బాబు అంటే చంద్రబాబు నాయుడు గారు నాలుగు రూపాయల యాభై పైసలకి అగ్రిమెంట్ చేసుకుంటే అదే సెకీతో జగన్ సర్కారు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు ఒప్పందం చేసుకుంది.
దీనికి ఆన్సరు, గతంలో ఇదే రెండు వేల పదహారులో ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రి అంటే రెండు వేల పదహారు కన్నా ముందు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, అంటే రెండు వేల పద్నాలుగు ముందు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉండేవారు ముఖ్యమంత్రిగా. ఆయన హయాంలో ఇదే ఒప్పందము ఎంత చేసుకున్నారు? అప్పట్లో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, పీయూష్ గోయల్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు కేంద్ర ప్రభుత్వం నుంచి, నాలుగు రూపాయల యాభై పైసలకి యూనిట్ ధరకు మనం వచ్చాము, ఇది చాలా ప్రశంసనీయము, the best రేటుకే మనము యూనిట్ ధర కొంటున్నామని చెప్పేసి కేంద్ర అప్పుడు విద్యుత్ శాఖ మంత్రి అయినటువంటి పీయూష్ గోయల్ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. మరి దానిని ఏమంటారు sakshi eshwar గారు, కారుమూరి వెంకటరెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఐదవ ప్రశ్న, రెండు వేల పద్నాలుగులో బాబు అత్యధికంగా ఆరు రూపాయల తొంభై తొమ్మిదికి ముప్పై ఒప్పందాలు చేసుకున్నారంటే దీని వెనక ఖచ్చితంగా అవినీతి ఉన్నట్టే, అవునా కాదా? రామోజీ ఆత్మ ఆన్సర్ చెప్పాలి అని చెప్పేసి కిందన సాక్షి ఛానల్లో కిందన చెప్పడం జరిగింది. సరే, క్వశ్చన్ అడిగితే అడిగారు, రామోజీ ఆత్మ ఆన్సర్ చెప్పాలనేది అది మీ యొక్క విచక్షణ జ్ఞానానికి వదిలివేస్తున్నాము. మరి రెండు వేల పద్నాలుగులో అత్యధికంగా బాబు ఆరు రూపాయల తొంభై తొమ్మిదికి ముప్పై ఒప్పందాలు చేసుకున్నారని చెప్పేసి అంటున్నారు. మరి నాలుగో ప్రశ్నలు ఏమన్నారు? బాబు చంద్రబాబు నాయుడు గారు నాలుగు రూపాయల యాభై పైసలకు అగ్రిమెంట్ చేసుకుంటే అదే సెకీతో జగన్ సర్కారు రెండు రూపాయల నలభై తొమ్మిది కానీ మీరే ప్రశ్న వేస్తారు. మళ్ళీ ఐదో ప్రశ్నకు వచ్చేసరికి నాలుగు రూపాయల యాభై పైసలు కాస్త ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసలకు పోతుంది. అంటే నాలుగో ప్రశ్నకు ఐదవ ప్రశ్నకు సంబంధం లేకుండానే అబద్ధాలు సాక్షి మీడియా ఛానల్ వేదికగా మీరు ప్రచారం చేస్తున్నారనేది కాదనలేనటువంటి వాస్తవము. మరి దీనికి కూడా sakshi eshwar గారు, కారుమూరి వెంకటరెడ్డి గారు సమాధానం చెప్పాలి, అలాగే కేఎస్ ప్రసాద్ గారు. మరి ఆరవ ప్రశ్న, సగటున ఐదు రూపాయల తొంభై పైసలు కొన్న చంద్రబాబు ప్రజాధనాన్ని దోచేస్తున్నారని ఈనాడు ఏనాడు ఒక వార్త రాయలేదు. దాంట్లో ఆధారాలు లేవు కాబట్టే ఈనాడు పేపర్ వారు ఏ రోజు కూడా ఆ వార్త రాయలేదనేటువంటి వాస్తవం. మరి ఒకవేళ ఆధారాలు ఉంటే, మరి దాంట్లో అవినీతి జరిగి ఉంటే గత ఐదేళ్ల పరిపాలన కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో పూణేలో ఉన్నటువంటి ఒక కంపెనీ స్కిల్ కేసులో అక్కడ జీఎస్టీ కంపెనీ ఎగ్గొడితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని ఏ థర్టీ సెవెన్గా పెట్టి ఆధారాలు లేకపోయినప్పటికీ సంబంధం లేనటువంటి కేసును దానిని ఆధారంగా చేసుకొని యాభై మూడు రోజుల పాటు జైల్లో అక్రమంగా నిర్బంధించింది వాస్తవమా కాదా? ఇది sakshi eshwar గారు, కారుమూరి వెంకటరెడ్డి గారు, కేఎస్ ప్రసాద్ గారు సమాధానం చెప్పాలి. మరి అన్ని ప్రశ్నలు వేస్తా ఉన్నారు, ఏడో ప్రశ్న మటుకు నాకైతే కనపడలేదు. సాక్షి ఛానల్ లైవ్లో చూశాను, ఏడో ప్రశ్న అయితే కనపడలేదు. మరి ఎనిమిదో ప్రశ్న, తక్కువ ధరకు కొన్న జగన్ కాదు ఎక్కువ ధరకు పీపీఏలు చేసుకున్న బాబే అవినీతికి పాల్పడ్డారు. మరొకసారి చెప్తున్నాము, తక్కువ ధరకు జగన్ గారు కొంటే రెండు వేల పద్నాలుగులో ఆరు రూపాయలకి అగ్రిమెంట్ చేసుకుంటే, రెండు వేల పదహారు టయానికి నాలుగు రూపాయల యాభై పైసలకి అగ్రిమెంట్ చేసుకుంటే, రెండు వేల ఇరవై ఒక్క టయానికి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఎందుకు అంటే గ్రాడ్యువల్గా ఎందుకు తగ్గుతా వస్తూ ఉంది సోలార్ విద్యుత్ అనేది గ్రాడ్యువల్గా ఎందుకు తగ్గుతా వస్తుందంటే, ఇప్పుడు ఒక మొబైల్ ఫోన్ కానీ గతంలో ఒక మొబైల్ ఫోను ముప్పై వేల రూపాయలు ఉంటే ఒక రెండేళ్ల తర్వాత ఈ ఎలక్ట్రికల్ సంబంధించి ఏదైతే ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రికల్ సంబంధించి వస్తువుల ధరలు తగ్గుతూ ఉంటాయి. అది డిమాండ్ అండ్ సప్లై ప్రకారము రేట్లు తగ్గుతూ ఉంటాయి. ఇది కూడా తెలుసుకోకుండా చంద్రబాబు నాయుడు గారి మీద ఆరోపణలు చేయడం సాక్షి ఛానల్ వేదిక ఎంతవరకు సమంజసము? ఇది కూడా sakshi eshwar గారు, సాక్షి కూర్చున్నటువంటి కారుమూరి వెంకటరెడ్డి గారు, కేఎస్ ప్రసాద్ గారు సమాధానం చెప్పాలి. మరి అదేవిధంగా తొమ్మిదవ ప్రశ్న, అధిక ధరలకు పీపీఏలు చేసి వేల కోట్ల స్కాములకు పాల్పడింది చంద్రబాబే అని ఈనాడు ఏనాడు ఒక్క వార్త రాయలేదు. ఆధారాలు లేవు కాబట్టి, చంద్రబాబు గారు అవినీతి చేయలేదు కాబట్టి, ఏ కేసు లేదు కాబట్టి మీరు స్కిల్ కేసులో ఎక్కడో దానికి సంబంధం లేనటువంటి ఒక కంపెనీ అంటే ఆ కంపెనీ జీఎస్టీ కొడితే చంద్రబాబు గారిని కారణం చూపిస్తూ అక్రమంగా నిర్బంధించింది వాస్తవమా కాదా? చంద్రబాబు నాయుడు గారు తప్పు చేస్తే మరి నిజంగా మీరు గత ఐదేళ్లలో మీరు వదిలిపెట్టేవారా అని నేను మా ఛానల్ తరపున అడుగుతా ఉన్నాను. అదేవిధంగా దీనికి కూడా sakshi eshwar గారు, కేఎస్ ప్రసాద్ గారు, కారుమూరి వెంకటరెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఇకపోతే పదవ ప్రశ్న, జగన్ సర్కారు ఒప్పందం అదానితో కాదు సెకీతో. అమెరికా సంస్థ అదానిపై ఆరోపణ చేస్తే జగన్కు మరక పూస్తున్నారు. మరి సెకి వా సెకీని వాడుకొని అదాని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఎందుకు వచ్చారు? రెండు వేల పంతొమ్మిదిలో సెకీ కంపెనీ టెండర్లకు పిలిస్తే రెండు వేల ఇరవై డిసెంబర్ వరకు ఎవరు ఆ సెకీ నుంచి విద్యుత్ కొనుగోలు చేయడానికి ఎవరు ముందుకు రాలేదు. రెండు వేల పంతొమ్మిది ఇదే కంపెనీ ఏది solar energy corporation of India company టెండర్లకు బిడ్లకు ఆహ్వానిస్తే పన్నెండు గిగావాట్లకు సంబంధించి అప్పట్లో కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది అంటే కొన్ని ఇన్సెంటివ్స్, ఒక పథకాలను తెచ్చింది. మ్యానుఫ్యాక్చరింగ్ మన దేశంలోనే పెట్టాలి, మన దేశంలోనే దీన్ని ఉపాధి కల్పన చేయాలి అని దాంట్లో కొన్ని షరతులు పెట్టింది. మూడు గిగావాట్ల ప్లాంట్ ఎవరైతే పెడతారో ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ పెట్టి మిగతాది మీరు ఎక్కడ పెట్టుకున్నా సంబంధం లేదు. మూడు గిగావాట్లకు సంబంధించి పన్నెండు గిగావాట్లలో మూడు గిగావాట్లు ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ పెట్టాలని చెప్పేసి బిడ్లకు ఒక కండిషన్ పెడితే అప్పుడు అదాని అజూర్ పవర్ కంపెనీ సెకీతో ఒప్పందం చేసుకున్నారు. మరి రెండు వేల ఇరవై డిసెంబర్ వరకు రానటువంటి ఏదైతే ఏ కంపెనీలు ఏ రాష్ట్ర డిస్కమ్లు కూడా కొనడానికి ముందుకు రానప్పుడు అదాని గారు సెకీతో ఒప్పందం అంటే బిడ్లలో టెండర్ విన్ అయ్యారు కాబట్టి ఏ కంపెనీ అంటే ఏ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రాలేదు కాబట్టి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని సెప్టెంబర్ పన్నెండవ తారీఖున కలిసి కలిసిన తర్వాత నాలుగు రోజులకే కేంద్ర అంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రిమండలి ఆమోదించుకొని ఇక్కడే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నన్ను ఒంటి గంటకు నిద్రలేపి సంతకం పెట్టమన్నారు, నేను పెట్టలేదు. కావున మరుసటి రోజు మంత్రిమండలి సమావేశం పెట్టి తీర్మానించుకొని ఆమోదించుకొని ఒప్పందం చేసుకోవడం జరిగింది. మరి ఇది దీనివల్ల ఎందుకు ఇది దీంట్లో స్కామ్ అంటున్నారంటే ఇరవై ఐదేళ్ల పాటు వసూలు చేసుకునే ఫెసిలిటీ దీంట్లో కల్పించారు.
దానికి గాను ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్పిండే వాస్తవాలు కాదు, Pawan Kalyan చెప్పినటువంటి వాస్తవాలు కాదు, nara lokesh గారు చెప్పినటువంటి వాస్తవాలు కాదు. అమెరికాలో ఉన్నటువంటి ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ న్యాయ అక్కడ ఉన్నటువంటి న్యాయశాఖ తనకున్నటువంటి అఫిడవిట్లో వాళ్ళకున్నటువంటి అఫిడవిట్లో సాగర్ అదాని గారి యొక్క డేటా సేకరించి వాళ్ళు కోడింగ్ లాంగ్వేజ్లో కూడా మాట్లాడుకోవడం జరిగింది. సూపర్ అగ్రిగేటరు, సూపర్ ఎండ్ అనే ఒక పదాలతో కోడింగ్ లాంగ్వేజ్ ద్వారా ఏవైతే మెయిల్స్ చేసుకొని మెసేజ్లు పెట్టుకున్నారో దాని ద్వారా అవన్నీ డేటా సేకరించి ఈరోజు అమెరికాలో ఉన్నటువంటి ఎఫ్బిఐ అదాని మీద, సాగర్ అదాని మీద కేసు పెట్టడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి లంచం ఇచ్చి, అంటే అదాని గారు జగన్మోహన్ రెడ్డి గారికి లంచం ఇచ్చారని చెప్పారా, లేదా జగన్మోహన్ రెడ్డి గారి నేను ఇది ఒప్పందం చేసుకోవాలంటే నాకు ఇంత లంచం కావాలని అడిగారనేది పోను పోను ఇంకా వివరాలు తెలుస్తాయి. తొందరలో దీని మీద ఇన్వెస్టిగేషన్ జరగబోతా ఉంది. కాబట్టి మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర లేకపోతే అమెరికాలో ఉన్నటువంటి ఎఫ్బిఐ న్యాయశాఖ ఎందుకు సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇండియన్ అని చెప్పి, అంటే ఇండియా గవర్నమెంట్ అని చెప్పేసి ఎందుకు మెన్షన్ చేసింది అనేది కూడా sakshi eshwar గారు, కేఎస్ ప్రసాద్ గారు, కారుమూరి వెంకటరెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఇదండి మరొక అంశంతో మీ ముందుకు వస్తాం. నమస్తే.